వ్యాస ఉవాచ వాసనాద్వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూతాని వాసోసి వాసుదేవ నమోస్తుతే. శ్రీవాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి. పార్వత్యువాచ రామనామ వరానన ఓం నమ ఇతి. బ్రహ్మ ఉవాచ నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నా పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. సహస్రకోటియుగధారిణే నమ ఓం నమ ఇతి. సంజయువాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధువా నితిర్మతిర్మమ. హాయ్ అండి, అందరికీ నమస్తే. విష్ణుమూర్తి యొక్క పూజతో ఈ మాఘమాసం అంతా కూడా ఎంతో పవిత్రంగా ఉంటుందండి. ఈ మాసంలోనే మనం మాఘపురాణం కూడా పారాయణం చేస్తారు. మాఘమాసం అంటేనే సూర్యోదయం అవ్వబోతున్న సమయంలో స్నానం చేస్తే కుటుంబానికి అంతటికి కూడా శుభం కలుగుతుందట. డుండి గణపతి పూజలు చేస్తారు ఈ మాసంలోనే. శివుణ్ణి మల్లెపూలతో కూడా ఈ మాఘమాసంలో విశేషంగా పెళ్లి కాని వాళ్ళందరూ కూడా పూజిస్తారనమాట. సంబంధాలన్నీ కూడా చక్కగా కుదరాలని చెప్పేసి. కొన్ని ప్రాంతాల్లో అయితే విశేషంగా విష్ణువుకి సంబంధించినటువంటి స్తోత్రాలు కూడా పఠనం చేస్తారు. వసంత పండమి వసంత పండుగ వస్తుంది, శ్యామలాదేవి నవరాత్రులు కొనసాగుతాయి. అలాగే సరస్వతి దేవిని వసంత పంచమి రోజు విశేషంగా పూజిస్తాం, అక్షరాభ్యాసాలు చేస్తాం. అంతేకాకుండా ఈ మాఘమాసంలో మనకు రథసప్తమి, మాఘశుద్ధ సప్తమి నాడు రథసప్తమి సూర్యుణ్ణి పూజించే పండగ. మాఘశుద్ధ అష్టమి ఏదైతే ఉందో భీష్మాష్టమి. ఇలా చెప్పుకుంటే షట్తిల ఏకా ఏకాదశి అసలు చాలా పవిత్రమైన మాసం అండి ఈ మాఘమాసం అంతా కూడా. అయితే ఈ మాఘమాసంలో ఇప్పుడు మనకు జనవరి ఇరవై ఐదు శనివారంతో కలిసి వస్తున్నటువంటి షట్తిల ఏకాదశి ఎందుకంత విశిష్టం అంటే ప్రతి ఒక్క దే ఏకాదశికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆ ఏకాదశి అసలు ఎందుకు వచ్చింది, సాక్షాత్తు విష్ణుమూర్తి నిరూపించినటువంటి కథనాలు ఎన్నో ఉన్నాయన్నమాట. సో అందులో ముఖ్యంగా విశేషంగా కొంచెం వెరైటీగా అనుకోవచ్చు. అన్ని ఏకాదశిల్లో కూడా ఈ ఏకాదశి అనేది చాలా చాలా పవిత్రమైనది, అలాగే ప్రత్యేకమైనది అని చెప్పుకోవచ్చు.
మామూలుగా మనకు వచ్చేటటువంటి అన్ని ఏకాదశి తిథుల్లో స్వామికి మనం దగ్గరగా ఉండాలి, ఉపవాసం చేయాలి, తులసి దళాలతో స్వామిని అర్చించాలి. అలాగే మనం ఉపవాస నియమాలంటే ఏమీ తినకుండా ఉండాలి అనే నియమాలు చెప్తారు. కానీ ఈ షట్తిల ఏకాదశిలో మనం ఉపవాసం ఉన్నా లేకపోయినా, పూజ చేసినా చేయకపోయినా ఒక ఆరు విధులు, ఆరు విధులు అంటే ఒక ఆరు చిట్కాలు అని చెప్పుకోవచ్చు. ఈ ఆరు చిట్కాలు కనుక ఈ ఏకాదశి రోజు ప్రత్యేకంగా విష్ణు పురాణంలో కూడా చెప్పబడిందనమాట. అవి ఏంటి? ఆ ఆరు చిట్కాలు పాటించడం వల్ల అప్పుల సమస్యలన్నీ తీరిపోయి మనకు ధనాభివృద్ధి, లక్ష్మీదేవి కటాక్షం ఎలా వస్తుందో సింపుల్గా ఇంట్లో ఉండే రెమెడీ ఒకటే ఒక ఐటెంతో ఆరు పనులు చేయొచ్చు. ఒక్క ఐటెంతో ఆరు లాభాలు అనమాట. అవి ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రతీది కూడా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మాఘమాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అని అంటారనమాట. అయితే మనుషులం మనం మనకు తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల వల్ల ఒక వ్యక్తిని బాధ పెట్టి మనం హర్ట్ చేసి వాళ్ళు మన రూపంగా మనకు తెలిసి తెలియని అన్నటువంటి మాటల వల్ల వాళ్ళు ఏడ్చినా కూడా మనకు దోషం తగులుతుందట. అలా మనం ఎవరినైనా బాధ పెట్టినటువంటి దోషమైనా, పరధనపహారణం, పరధనపహారణం అంటే పరుల యొక్క సొమ్మును మనం దొంగలించడం లాంటిది, అబద్ధాలు చెప్పడం లాంటిది, బ్రహ్మహత్య పాతకం మొదలైన అన్ని పాపాలను పోగొట్టే ఈ షట్తిల ఏకాదశి ఎవరైతే చేస్తారో వాళ్ళకి మోక్షం వస్తుందట. అంటే ఆ తప్పులన్నిటి నుంచి కూడా విముక్తి కలుగుతుందని చెప్పారనమాట. తిల ఏకాదశి, షట్తిల ఏకాదశి అంటే తిల అంటే నువ్వులు అన్నమాట. మనందరికీ తెలుసు విష్ణుమూర్తి యొక్క చెమట చుక్క ఈ భూమి మీద పడడం వల్ల ఆ చెమట రేణువుల నుండి వెలిసినటువంటి మొక్క నువ్వుల చెట్టు. ఆ నువ్వుల చెట్టు నుంచి వచ్చినటువంటి నువ్వులతో మనం దీపారాధన చేసిన, ఆ నువ్వులతో నైవేద్యం పెట్టిన లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా నువ్వుల్లో కొలువై ఉంటారు. కాబట్టి ఇంట్లో కూడా నువ్వుల నూనెతో దీపారాధన చేయాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి తిల ఏకాదశి అంటే షట్తిల ఏకాదశి రోజు మనం చేయవలసినటువంటి ఆరు పరిహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీకు ఎప్పుడు చెప్పే విషయం, ఏకాదశి కన్నా ఒకరోజు ముందే అంటే ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం కూడా మనం తులసి దళాలను ఎట్టి పరిస్థితుల్లో తుంచకూడదు. అంటే దశమి అలాగే శుక్రవారం, శనివారం మనకి ఏకాదశి కాబట్టి మీరు ఈరోజు గురువారం తీసుకోవచ్చు. లేదు రేపు కూడా మీరు శుక్రవారం మాకు ఖచ్చితంగా తులసి దళాలు కావాలంటే మీరు ఏదైతే నిత్య దీపారాధన చేస్తున్నటువంటి తులసి చెట్టు కాకుండా బయట ప్రా ప్రాంగణంలో వెలిసినటువంటి తులసి మొక్కల నుంచి తులసి దళాలను కోసుకొని తెచ్చుకోవచ్చు. శుక్రవారం కోస్తే లక్ష్మి పోతుంది, కోయొద్దని సెంటిమెంట్లు పెట్టుకోకండి. మనం ఆ తులసి దళాలను కోసి స్వామివారి పాదాల దగ్గరికే చేరుస్తున్నాం కాబట్టి ఆ లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. సో ఇలా అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, చక్కగా స్వామి లక్ష్మీదేవి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అయినా లక్ష్మీనారాయణలైనా చిత్రపటమైన విగ్రహమైనా ఉంటే పెట్టుకోండి. ఇక్కడ నాకు శంకుచక్ర నామాలు కూడా ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటున్నాను. గజలక్ష్మి స్వరూపంగా ఏనుగులు కూడా ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటున్నాను. అంతేకాకుండా ముక్కోటి దేవతల స్వరూపమైనటువంటి ఆవు దూడ ఉంది కాబట్టి అది కూడా పెట్టుకుంటున్నాను. మస్ట్ అండ్ should అని ఏమీ లేదు, మీ దగ్గర ఒక ఫోటో ఉన్నా పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. చక్కగా ఇల్లంతా కూడా కళ్ళుప్పు పసుపు వేసి మంచిగా అలికి, ఈ ఏకాదశికి విశేషంగా ఆవు పేడ కనుక దొరికితే ఆవు పేడ మంచిగా అలికి ఒక పీటను సిద్ధం చేసుకొని ఆ పీట పైన శంఖచక్ర నామాల ముగ్గు వేసుకొని లేదా పద్మం ముగ్గైనా వేసుకొని ఒక ఎల్లో కలర్ క్లాత్ అయినా లేదా ఒక గ్రీన్ ఒక రెడ్ ఏదో ఒకటి, నలుపు కాకుండా ఏ కలర్ క్లాత్ అయినా వేసుకోండి, వైట్ అయినా పర్లేదు, వేసుకొని మీరు ఆ ఫోటోని పెట్టుకోండి. పెట్టుకొని అటు ఇటు దీపారాధన చేసుకోండి. ఈరోజు స్వామి ఎటువంటి ప్రసాదాలు కూడా స్వీకరించరు. పళ్ళు పాలు మీరు తినాలనుకుంటే, మీరు ఉపవాసం ఉండకపోయినా చేసేవాళ్ళు చేసే పూజ ఇప్పుడు నేను చెప్తున్నాను. చక్కగా స్వామికి ఇష్టమైనటువంటి పళ్ళు ఇక్కడ మీరు చూస్తున్నారా, నేను నువ్వుల నూనెనే వాడుతున్నాను. ఖచ్చితంగా ఈ పూజకు ఖచ్చితంగా నువ్వుల నూనెనే కావాలి, తెచ్చుకోండి, శుక్రవారం రోజు తెచ్చి పెట్టుకోండి. సో ఇవన్నీ రెడీగా పెట్టేసుకొని స్వామికి ఒక టెంకాయ అరటి పళ్ళు పెట్టిన ఎంతో విశేషం. నేను కూడా ఏకాదశికి అరటి పళ్ళు టెంకాయ పెట్టుకుంటాను, వీలైతే కొబ్బరి నీళ్ళు ఉన్నా పెట్టుకోవచ్చు. సో స్వామి అమ్మవార్లను నేను అభిషేకం చేసుకున్నాను. నా దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలు ఏదీ లేకపోయినా కనీసం నేను పచ్చకర్పూరం జవ్వాదు కలిపిన నీటితోనైనా స్వామి అమ్మవార్లను అభిషేకం చేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి పీట పైన పెట్టుకున్నాను. అలాగే ఫస్ట్ మనం వినాయకుడిని పూజిస్తాం కదా, ఏ పూజకైనా కూడా మీరు పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు, లేదా మీరు షోడశోపచార పూజ అయినా చేసుకోవచ్చు. పంచోపచార పూజకైతే దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం, ఒక బెల్లం ముక్క స్వామికి సమర్పిస్తే చాలు. ఇక ప్రతి ఏకాదశికి నేను సమర్పించే నైవేద్యం అరటి పళ్ళు కానీ యాపిల్స్ కానీ పెడతాను. ఏది ఉంటే ఆ ఫ్రూట్ పెట్టేసి దానిమ్మ అలా ఏదున్నా పెట్టేస్తాను. తర్వాత పాలు పళ్ళు పెట్టుకుంటాను, కొబ్బరికాయ కొట్టుతాను అనమాట. అయితే ఒక్కోసారి పళ్ళు కూడా ఇంట్లో ఉండకపోవచ్చు, అప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ అంటే కాజు బాదం ఇవన్నీ కాదు, ఖర్జూరాలు మాత్రమే పెడతాను, కొబ్బరికాయ కొడతాను అనమాట, పాలు నైవేద్యంగా పెడతానన్నమాట. అయితే ఆ రోజు మనం పాటించవలసినటువంటి ఆరు పరిహారాలు ఏంటో, ఉదయం లేచి నుంచి స్పెషల్గా చేయాల్సినవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆరు నియమాల్లో మొదటిది, మనం స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు కొంచెం నువ్వులు రెండింటిని కలుపుకొని స్నానం చేయాలి. నువ్వులను డైరెక్ట్గా అలా తలపైన వేసుకొని స్నానం చేయొద్దు. పసుపు నువ్వులు రెండు కొంచెం చిలక్ కొట్టుకోవాలి, అంటే కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని దాన్ని కొద్దిపాటి ఒక టీ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ అనుకోండి అంతే, మనం నీళ్ళల్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసి ఆ నీటితో మనం ఆ రోజు తల స్నానం చేయాలి. ఆ తర్వాత ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. సెకండ్ ఏంటి, నువ్వులను ఆవు పేడలో కలిసి తిలా హోమం చేయాలి. ఎవరైతే మాకు అసలు ఎంత హాస్పిటల్లో చూపించినా ఉపశమనం లేదు, మాకు ఇంట్లో మనశ్శాంతి లేదు, కొత్తిల్లే కానీ మాకు కలిసి రావడం లేదు, మాకు ఇంట్లో వచ్చిన నుంచి ఏమీ బాగాలేదు, మా ఆరోగ్యపరంగా కానీ ప్రొఫెషనల్ పరంగా కానీ ఏది కూడా మనకు అనుకున్న పనులు అవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఈ షట్తిల ఏకాదశి రోజు ఆవు పేడ దొరుకుతుంది కదండి, అది కూడా ఆవు పేడ కింద పడకూడదట. మీరు ఎక్కడైనా గోశాల ఉంటే వాళ్ళకి చెప్పండి, వాళ్ళు గుల్ల ఉంటుంది కదా, ఏదైనా తట్టబుట్టలో పేడను తీస్తారు. అలాంటి పేడలో కొన్ని నువ్వులు మిక్స్ చేసి మనం వాటిని ఉండలు ఉండలుగా చేసి పక్కన పెట్టుకొని ఆరిన తర్వాత వాటితో మనం హోమంలో ఆ పిడకల్ని వేస్తే విశేషమైన ఫలితం ఉంటుందట. ఇది సెకండ్ చెప్పారు. దీంట్లో మీకు ఏది కుదిరినా ఆరింటికి ఆరు చేయాలని లేదు, ఒక్కటి చేసినా కూడా మీకు ఫలితం లభిస్తుంది. ఓకేనా? ఇది రెండో నియమం. ఇంకా మూడోది ఏం చెప్పారు షట్తిల ఏకాదశి రోజు అంటే నువ్వులు బెల్లము కలిపిన చిమ్మిలి ఉండలను నైవేద్యం పెట్టాలట. అంటే స్వామికి నైవేద్యం పెట్టేటప్పుడు నువ్వులు బెల్లం పాకం కట్టి లడ్డూలు చేస్తాం కదా, వాటిని చిమ్మిలి ఉండలు అంటారు. వాటిని ఈరోజు ఈ ఏకాదశి రోజు ముఖ్యంగా స్వామికి నైవేద్యంగా నివేదించాలి. వాటిని మనం కూడా తీసుకోవచ్చు. ఏకాదశి కాదా, ఇవి తినచ్చా తిన, ఇది ఈ ఏకాదశి షట్తిల ఏకాదశి నువ్వులతో చేసుకునే పండగ కాబట్టి మనం అలా చేయొచ్చు ఈ సంక్రాంతి సమయంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశికి. మూడు నియమాలు అయిపోయాయి కదా. ఇక నాలుగో నియమానికి వస్తే ఒక చిన్న గ్లాస్లో మనం ఉద్దరణి పాత్రలో స్వామికి నీటిని అనుకోవచ్చు, మీరు తీర్థం అనుకోవచ్చు, సమర్పిస్తారు కదా. నువ్వులు అలాగే తులసి దళం కలిపిన తీర్థాన్ని స్వామికి ప్రసాదంగా నివేదించి మనం ఇంటిల్లి పాది కూడా తీసుకోవాలట. ఇది నాలుగో నియమం. ఇంకా ఐదో నియమానికి వస్తే నువ్వులతో చేసిన పిండి వంటలు కానీ లేదా భోజనం కానీ చేయాలి. భోజనం అంటే నువ్వులతో ఏం భోజనం చేయాలి అని మీరు అనుకోవచ్చు. నువ్వులతో కూడా అన్నం చేస్తారండి. నువ్వుల పొడి వేసి కూడా అన్నం చేసుకోవచ్చు అలాంటి భోజనమైనా. లేదు అంటే మీరు ఏదైనా పిండి పదార్థాలు చేస్తూ ఉంటే దాంట్లో నువ్వులు వేసి సమర్పించినటువంటి పిండి పదార్థాలైనా ఆ రోజు మనం భోజనంగా తీసుకోవాలి. ఓకేనా? ఇది ఐదో నియమం. ఆరో నియమానికి వస్తే బ్రాహ్మణుడికి కిలోంబావుకి తక్కువ కాకుండా నువ్వులని దానం ఇవ్వాలట. కిలోంబావు అంటే తెలుసు కదండి, ఒక్క కిలో పైన మళ్ళీ పావు కేజీ, కిలోంబావుకి తక్కువ కాకుండా, అంటే ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు, దానికి మించి తగ్గకూడదనమాట. అలాంటి నువ్వుల్ని మనం బ్రాహ్మణుడికి ఇచ్చి మన గోత్రనామాలు చెప్పి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలన్నమాట. ఈ ఆరు చాలా తేలిక, దీంట్లో పెద్ద ఖర్చు లేదు. మీరు ఒక కిలోంబావు నువ్వులు తీసుకున్న మూడు వందలు ఖర్చు వస్తుంది. నువ్వులు గనక ఇంట్లో ఉంటే ఈ ఆరు మీరు పాటిస్తే మీ దశయే తిరిగిపోతుంది ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో. లేదు ఆరు చేయలేమంటే మనకు చిన్నపాటివి చేసుకోవచ్చు. ఏంటి, నువ్వులు వేసుకొని పసుపు నీళ్ళలో మనం స్నానము చేయొచ్చు. నువ్వులు తులసి దళం కలిపిన తీర్థాన్ని స్వామికి ప్రసాదించవచ్చు, మనము తినొచ్చు. అలాగే నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిలి ఉండలను కూడా స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చు, మనము ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సంక్రాంతి పిండి వంటలు చేసుకుంటాం కదా, ఏదైనా ఒక గ్లాసెడ్ పిండిలో నువ్వులు కలిపి పిండి వంటలు చేసి స్వామికి నైవేద్యంగా నివేదించవచ్చు, మనము కూడా తీసుకోవచ్చు.
నాలుగు అయిపోయాయి. మీకు ఇందులో కావాల్సింది మనం చెయ్యలేము, టఫ్గా ఉంది అనుకునేది ఒక్కటే. అది నాకు తెలిసినటువంటిది ఏంటి అంటే తిలా హోమము. అంటే నువ్వుల ఆవు పేడలో కలిపి అది కలిపి మనం తే తేవచ్చు, అది కూడా సాధ్యమే. కానీ ఆ రోజు హోమం చేయడానికి మనకు వీలు కావచ్చు, కాకపోవచ్చు. సో హోమం చేయకపోయినా మిగతా ఐదు సూత్రాలన్నీ కూడా మనం ఎంచక్క ఇంట్లోనే ఒక నువ్వులు ఒక్కటి ఉంటే చాలు, అన్నీ కూడా పాటించవచ్చు. ఇవన్నీ కూడా మేము ఇంట్లో ఏమీ చేయలేము, అసలు మా వల్ల కాదు, పూజ కూడా చేయలేము అనుకునే వాళ్ళు చక్కగా ఒక విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి దండం పెట్టుకొని అక్కడ ఉన్న బ్రాహ్మణుడికి ఒక యాభై ఒకటో వందొక్క రూపాయలతో సహా ఆ నువ్వులను, కిలోంబావు నువ్వులను మీరు దానం చేసి రండి. అంతే. ఇంకా మనస్ఫూర్తిగా మీకు ఎటువంటి బాధలున్నా అప్పులున్నా స్వామికి విన్నవించుకుంటే ఖచ్చితంగా వాటన్నిటి నుంచి విముక్తి కలుగుతుందట. మీకు ఆర్థికంగా ఆ లక్ష్మీదేవి నువ్వులలో నువ్వుల నూనెలో సాక్షాత్తు లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారటండి. ఈ షట్తిల ఏకాదశి రోజు కృష్ణుడికి కానీ విష్ణుమూర్తికి కానీ ఇలా నువ్వులతో మనం పూజ చేస్తే ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మనకు ధనం వృద్ధి చెందుతుందట. లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుందట. సో ఇంతటి మంచి అవకాశం నేను తెలుసుకున్నాను, నేను పాటిస్తాను. ఈరోజు గురువారం, మనకు శనివారం వస్తుంది జనవరి ఇరవై ఐదు కాబట్టి మీరు శుక్రవారం రోజు నువ్వులైనా నువ్వుల నూనెైనా ఇంకేది కావాలన్నా తెచ్చుకొని శనివారం రోజు ఏ సమయంలో పూజ చేయాలి? మీరు ప్రొద్దున ఎనిమిది గంటల లోపు పూజ చేసుకుంటే చాలా మంచిది. బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగు నాలుగున్నరకు నిద్ర లేచి ఆరు గంటల కల్లా పూజా పీఠం అంతా కూడా మీరు రెడీ పెట్టేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపు కూడా చేయొచ్చు. లేదు ఆ టైంలో మాకు వీలు కాదు అంటే ఈ ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలోనే చేయాలని ఏం లేదండి. సాయంత్రం ప్రదోష సమయంలో అంటే పొద్దున్నుంచి పూజ అయిపోయే వరకు మీరు మాత్రం ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఎలా? కనీసం పాలైనా పండైనా తీసుకొని ఒక పండు పాలు తీసుకొని మీరు సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల మధ్యలో సంధ్యా సమయంలో మీరు పూజను చేసుకోవచ్చు. ఉదయమే కనుక మీరు చేసుకున్నట్టయితే స్వామికి నివేదించినటువంటి ప్రసాదాలన్నీ తినొచ్చు. పిండి వంటలే కావచ్చు, భోజనమే కావచ్చు. మీరు ఉపవాస నియమాలు పాటించని వారైనప్పటికీ కూడా మీరు నువ్వులతో ఉన్నటువంటి ఏ వస్తువునైనా తినొచ్చు. లేదు ఉపవాసమే ఉంటున్నామనే వాళ్ళు కూడా ఈ ఏకాదశి రోజు ఖచ్చితంగా నువ్వులుండలు తినాలి అంట. స్వామికి సమర్పించి తినాలి. ఇది కూడా ఏకాదశి వ్రతంలో ఒక భాగమే. ఖచ్చితంగా నీ మేమేమి తినం కదా అని అలాంటిది ఏమీ పెట్టుకోవద్దు. నువ్వులకు సంబంధించి ఏది ఉన్నా సరే ఈరోజు మీరు పూజలో పెట్టి మనస్ఫూర్తిగా తీసుకోవచ్చు అనమాట. మీ అందరికీ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను.
ఇది అండి ఈరోజటి వీడియో. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మన ఇంట్లో ఉండే వస్తువులతో స్వామిని సింపుల్గా పూజ చేసుకోవచ్చు. దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం సింపుల్గా ఇలా ఐదు ఉపచారాలతో మనస్ఫూర్తిగా చేసుకోండి. మీకు షోడశోపచార విధానం వస్తే అలా చేసుకున్న చాలా మంచిది. నా మట్టుకు నేనైతే ఈరోజు ఖచ్చితంగా టైం ఉంటే షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ చేసుకుని ఆవుకు కూడా నేను చేసినటువంటి నైవేద్యాన్ని నివేదిస్తాను ప్రతి ఏకాదశికి. అంతేకాకుండా ఈరోజు నేను ఖచ్చితంగా, మీరు వీడియో స్టార్టింగ్లో చూశారు కదా, విష్ణు సహస్రనామ పారాయణ మనస్ఫూర్తిగా స్వామికి అక్షంతలైన, తులసి దళాలైన, పువ్వులైనా ఏది లేకపోతే నార్మల్గా రెండు అగరబత్తులు, రెండు దీపాలు పెట్టి స్వామికి తీర్థాన్ని పెట్టి విష్ణు సహస్రనామ పారాయణ అయినా ఖచ్చితంగా ఏకాదశి రోజు నేను పారాయణ చేస్తాను. విష్ణు సహస్రనామ పారాయణ మీకు రాదు అనుకునే వాళ్ళు నారాయణ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇదే నామాన్ని మీరు దినమంతా కూడా పట్టుకొని మనస్ఫూర్తిగా స్వామికి కనుక మీరు దగ్గరైతే నిజంగా ఏకాదశి యొక్క అద్భుతాలు మాటల్లో చెప్పలేను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశిని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో డౌట్ ఏంటంటే, మేము ఇరవై నాలుగు ఏకాదశులు కూడా చేసుకోమండి, ఇది ఒక్కటి చేసుకోవచ్చా? అలాంటి అనుమానాలు ఏమి పెట్టుకోకండి. నేను ఇప్పుడు చెప్పింది మీకు దీక్షలాగా ఉపవాస నియమాలలాగా కాదండి. మనకు కుదిరినంతలో ఒక పవిత్రమైన దినం వచ్చింది అంటే ఆ రోజును మనం ఎంత దగ్గరగా భగవంతుడికి దగ్గరయ్యాం ఆరాధన వల్ల అనేది మాత్రమే చూసుకొని చేసుకోవాలి. ఓకేనా? మరొక వీడియోతో కలుస్తానండి. ఓం నమో నారాయణ.